మూడుముళ్ల బంధం episode four thirty nine. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ చిన్నగా నవ్వుతూ టేబుల్ పైన ఉన్న కోన్స్ తీసుకుని వసుధార దగ్గరికి వెళ్ళి తన చేతిని పట్టుకోగానే వసుధార ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తుంది. ఏమైంది అని విరాజ్ అంటుంటే ఏమీ లేదు అని చిన్నగా చెప్పి వసుధార ఆలోచనలో పడిపోతుంది. విరాజ్ తన మొబైల్ తీసుకుని మెహందీ డిజైన్స్ సెర్చ్ చేస్తూ ఉంటే వసుధార రెప్ప వేయకుండా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. మీ కళ్ళల్లో నాపై ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది, కానీ ఎందుకు మీరు దానిని తెలుసుకోలేకపోతున్నారు? ముందు మీరు వైష్ణవి అక్కని ప్రేమించడం వలన నాపై ప్రేమ కలిగినా కూడా మీకు తెలియడం లేదా? లేదా ఇంకా వైష్ణవి అక్క మీ మనసులోనే ఉందా? నాపై ఇష్టం మాత్రమే ఉందా? అసలు మీ ఆలోచనలు నాకేమీ అర్థం కావడం లేదు. మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో కొంచెం కూడా తెలియడం లేదు. ఒక క్షణం అందనంత దూరంగా అనిపిస్తారు, మరొక క్షణం మీ లైఫ్లో మొదటి ఇంపార్టెన్స్ నాకే ఇస్తున్నట్టు అనిపిస్తారు. అసలు మీ మనసులో ఏముంది టైగర్? నన్ను ప్రేమిస్తున్నావా లేక ఇష్టపడుతున్నావా? ఇదంతా ఏమని అనుకోవాలి? వైష్ణవి అక్క అడిగితే తనకి మెహందీ పెట్టావు, మరి నేను అడగకుండానే అలిగి కూర్చున్నా అందుకే నాకు మెహందీ పెడుతున్నావా? అసలు దీనిని నేను ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఎందుకు నీ మనసుని మోసం చేసుకుంటున్నావు? నీ మనసులో నేను ఉన్నాను అని నీకింకా తెలియడం లేదా? ఇంకా ఎప్పటికి తెలుస్తుంది? ఇంకా నేను ఎన్ని రోజులు ఇలా నీకు దూరంగా ఉండాలి? ఎప్పుడు మన ప్రేమని గెలిపిస్తావో ఆ క్షణం కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని తెలిసిన క్షణం నీ కళ్ళల్లో కనిపించే సంతోషం చూడాలని నాకు అనిపిస్తుంది. అది ఈ జన్మలో జరుగుతుందా? నాపై ఉన్న ఫీలింగ్స్ నువ్వు తెలుసుకోగలుగుతావా? లేకపోతే ఇలాగే కన్ఫ్యూజన్లో లైఫ్ మొత్తం గడిపేస్తావా? అలాంటి రోజు మన లైఫ్లో వస్తుందా? నా చేతికి మా ఆయన వచ్చి మెహందీ పెడతారు అని చెప్పాను, మరి నువ్వెందుకు పెడుతున్నావు? ఇప్పుడు నేను నిన్ను నా హస్బెండ్గా అనుకోమని చెప్తున్నావా? లేకపోతే నార్మల్గానే నేను అలిగానని పెడుతున్నావా? ఏంటో ఇన్ని ప్రశ్నలతో నా మైండ్ అంతా గజిబిజి గందరగోళంగా తయారవుతుంది. నీ మనసులో ఏముందో ఆ దేవుడికే తెలియాలి. కానీ ఈ క్షణం మాత్రం నా మనసు మాత్రం గాలిలో తేలినట్టు అనిపిస్తుంది.
నాకు నా ఇష్టమైన వాడు, నేను ప్రాణంగా ప్రేమించేవాడు నా ఎదురుగా కూర్చుని నా చేతిని పట్టుకుని ఎంతో ప్రేమతో నాకు మెహందీ పెట్టడం అసలు నేను ఇది కలలో కూడా ఊహించలేదు. I'm so happy and I'm so lucky. నేను బాధపడిన క్షణంలోనూ, నేను ఒంటరిగా ఉన్నాను అన్న నిమిషంలోనే నాకు నువ్వు తోడుగా ఉన్నావని ప్రతిసారి నిరూపిస్తున్నావు. ఇలా నా జీవితాంతం తోడుగా ఉంటావు కదా అని వసుధార విరాజ్ని చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. విరాజ్ మాత్రం మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా మొబైల్లో ఉన్న డిజైన్ చూస్తూ వసుధార చేతులపై డ్రా చేస్తూ ఉంటాడు. విరాజ్ చేతివేలు స్పీడుగా మూవ్ అవుతూ ఉంటే మీరు ఇదివరకే ఎవరికైనా మెహందీ పెట్టారా అని అడుగుతుంది వసుధార. నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను? నేను ఈరోజు మాత్రమే కోన్ పట్టుకున్నాను, ఇంతకు ముందు ఎవరికీ పెట్టలేదు అని మళ్ళీ సీరియస్గా మెహందీ పెడుతుంటే అమ్మో ఇప్పుడు కదిపాను అంటే మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతాడు. ఎందుకు ఈ మూమెంట్ని నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలి అని విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. వీళ్ళని కొంతసేపు వదిలేద్దాం. విరాజ్ వచ్చిన తర్వాత వైష్ణవి విక్రమాదిత్య ఏం చేస్తున్నారో చూద్దాం. విరాజ్ వెళ్ళిపోయిన తర్వాత విక్రమ్ వైష్ణవి వైపు చూసి ఏమైంది, ఎందుకంత డల్గా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. నథింగ్, ఏమో ఆ టైంలో అలా అనిపించింది చెప్పాను అని వైష్ణవి అంటుంటే విక్రమ్ వైష్ణవి చెంపలపై తన రెండు చేతులను వేసి నా లైఫ్ లాంగ్ నీ చేతిని ఎప్పటికీ వదలను వైషు, I promise you, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి భయాలు పెట్టుకోకు సరేనా అని అంటుంటే చిన్నగా తలూపుతుంది వైష్ణవి. సరే ఇంకా కిందకి వెళ్ళు, అక్కడ ఫంక్షన్ ఎలా జరుగుతుందో ఏంటో అని విక్రమ్ అంటుంటే అనూష వదిన చూసుకుంటాను అని చెప్పారు. అయినా కింద అందరూ బిజీగా మెహందీ పెట్టించుకుంటున్నారు, ఇంకా ఖాళీ ఎక్కడ ఉంటుంది అని చిన్నగా నవ్వుతుంది వైష్ణవి. విక్రమ్ వైష్ణవి నుదుటిన చిరుముద్దు ఇచ్చి సరే పద, అక్కడ ఫంక్షన్ ఎంతవరకు వచ్చిందో ఏంటో అని విక్రమ్ అంటుంటే నాతో పాటు నువ్వు కూడా వస్తావా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. నేను దూరంగా ఉంటానులే పద అని చెప్పి వైష్ణవి చేతిని పట్టుకుని బయటకు నడుస్తాడు విక్రమ్. ఇంకా విక్రమ్ వాళ్ళ దగ్గర నుండి వెళ్ళిన నిత్య తన్వి ఏం చేస్తున్నారో చూద్దాం. నిత్య తన్వి చేతిని పట్టుకుని రూమ్ నుండి బయటకు తీసుకువెళ్తుండగా నిత్య తన్వి చేతులని వదిలించుకుంటూ ఎందుకే అంత హడావిడి చేస్తున్నావు అని చిరాకుగా అంటుంది. లేకపోతే నువ్వు ఏం మాట్లాడుతున్నావు, అసలు అతను ఎవరో కూడా తెలియదు, డైరెక్ట్గా అలా ఎలా పెళ్లి చేసుకుంటాను అని అడిగావు అని తన్వి అంటుంటే అందులో ఏముంది, ఫస్ట్ లుక్లోనే బాగా నచ్చాడు అందుకే అడిగాను, అయినా అతను ఆన్సర్ ఏమీ చెప్పకుండానే నువ్వు తీసుకొచ్చేసావుగా అని చిరుకోపంగా అంటూ ఎదురుగా వస్తున్న సంతోష్ని చూసుకోకుండా డాష్ ఇస్తుంది. పాపం సంతోష్ నిత్యాని పట్టుకుందాము అనుకునేలోపే నిత్య కిందికి పడిపోతుంది. నిత్య కిందికి పడిపోయి దేవుడా అని నెమ్మదిగా పైకి లేచి తన చేతులను దులుపుకుంటుంటే ఎదురుగా ఉన్న సంతోష్ నిత్యని చూస్తూ మీకు అని అంటుండగా, హే నీకసలు బుద్ధుందా, కళ్ళు నెత్తిన పెట్టుకుని నడుస్తున్నావా అని నిత్య కోపంగా అనేసరికి సంతోష్ సారీ చెప్పేవాడల్లా వెంటనే తన మూడ్ మారిపోయి, నేను కళ్ళు నెత్తిన పెట్టుకుని నడిస్తే నువ్వెక్కడ పెట్టుకుని నడుస్తున్నావు అని సంతోష్ కూడా కోపంగా అంటాడు. రేయ్ ఎక్కువ మాట్లాడుతున్నావేంట్రా అని నిత్య సీరియస్గా అనేసరికి, ఏంటి రైనా, పోనీలే ఆడపిల్లవని నార్మల్గా మాట్లాడుతుంటే మర్యాద లేకుండా మాట్లాడుతున్నావేంటి అని సంతోష్ ఇంకా కోపంగా అనేసరికి, నీకు మర్యాద ఇచ్చేది ఏంట్రా, ఆడపిల్లలని కూడా చూడకుండా ఎప్పుడు ఎవరు కనిపిస్తారా అని డాష్ ఇద్దామా అని చూస్తూ కూర్చుంటారు నీలాంటి వాళ్ళు అని నిత్య ఇంకా కోపంగా అనేసరికి, చూడు నువ్వేదో అప్సరసవని ఈ ప్రపంచంలో నువ్వొక్కదానివే ఉన్నావని నేనేమీ నీకు డాష్ ఇవ్వలేదు. సరే నేను కావాలని నీకు డాష్ ఇచ్చాను అనుకుందాం, మరి నువ్వెందుకు నాకు డాష్ ఇచ్చావు అంటే నువ్వు కూడా కావాలని ఇలాంటి అబ్బాయిలు ఎక్కడ దొరుకుతారా అని వెయిట్ చేస్తూ కూర్చుంటావా అని సంతోష్ అనేసరికి, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని నిత్య ఇంకా కోపంగా అంటుంది. వీళ్ళిద్దరి గొడవ చూసి తన్వికి పిచ్చెక్కుతుంటే నిత్య చేతిని పట్టుకుని, ఒసే రావే ఎందుకే ఈ గొడవ అని అంటుంటే సంతోష్ పక్కనే ఉన్న తన్విని చూసి, హే తన్వి నువ్వెప్పుడు వచ్చావరా అని సంతోషంగా అడుగుతాడు. అప్పటి వరకు తనపై చిటపటలాడిన సంతోష్ తన్విని చూడగానే నవ్వుతూ పలకరించేసరికి నిత్యాకి ఇంకా బీపీ రేజ్ అవుతుంది. ఎవడ్రా నువ్వు, నా ఫ్రెండ్ని పట్టుకుని పేరు పెట్టి మరీ పిలుస్తున్నావు అని కోపంగా అంటుంటే, హలో మిస్, కొంచెం నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడితే బాగుంటుంది, అయినా నేను నీలాంటి వేస్ట్ ఫెలోస్తో అస్సలు మాట్లాడను అని చిరాకుగా అంటాడు సంతోష్. ఎవడ్రా వేస్ట్ ఫెలో అని నిత్య సంతోష్ మీదకి వస్తుంటే తన్వి నిత్య చేతిని పట్టుకుని వెనక్కి లాగుతూ, కొంచెం సేపు నోరు మూసుకుని ఉండు నిత్య, తను విక్రమ్ బావ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్, నేను అన్నయ్యని అని పిలుస్తాను అని అంటుంటే, ఏమో మీ ఇద్దరు ఎలా ఏడుస్తారో నాకు సంబంధం లేదు, నువ్వు త్వరగా ఈ కరెంటు పోలుని వదిలించుకునిరా అని చెప్పి నిత్య విసుగ్గా ముందుకు వెళ్ళేసరికి వాట్, నేను కరెంటు పోల్నా అని ఆశ్చర్యంగా అంటాడు సంతోష్. సారీ అన్నయ్య, తను చాలా మంచిది అని తన్వి అంటుంటే, చూశాన్లే తమరి ఫ్రెండ్ మంచితనం అని సంతోష్ అంటూ, ఇంటికి నువ్వు ఎప్పుడొచ్చావు అని అడుగుతాడు. ఇందాకే వచ్చానన్నయ్య, విక్రమ్ అన్నయ్యని కలవడానికి వెళ్ళాను. సరే నేను వెళ్తాను, రేపు మాట్లాడుకుందాం బాయ్ అని చెప్పి తన్వి పరుగున నిత్య దగ్గరికి వెళ్తుంది. అయ్యాయా ఆ కరెంటు పోల్తో మాటలు అని నిత్య అంటుంటే, కరెంటు పోలేంటే అదేం పేరు అని ఆశ్చర్యంగా అంటుంది తన్వి. చూసావుగా ఎంత పొడుగ్గా ఉన్నాడో, అలాంటి వాడికి ఆ పేరే కరెక్ట్ అని నిత్య అనేసరికి, ఇది నీ ఒరిజినల్ క్యారెక్టర్, మరి ఇందాకేంటి అక్కడ సిగ్గుతో అలా మెలికలు తిరిగిపోయావు, నీ గురించి నాకు తెలియదా, అంత త్వరగా ఏ అబ్బాయిని దగ్గరికి రానివ్వవు, అలాంటిది అలా ఎలా పెళ్లి చేసుకుందాం అని ముక్కు మొహం తెలియని అతనిని అడిగావు అని తన్వి అంటుంటే, ముందు నువ్వు నేను చెప్పేది వింటావా? నాకు చిన్నప్పటి నుంచి విక్రమాదిత్య బావ అంటే క్రష్ ఉంది, అలాగని లవ్ అనేది కాదు, ఏదో ట్రయల్ వేశాను. ఎలాగో ఇంట్లో పెళ్లి చేసుకోమని గోల చేస్తున్నారు కదా, అదేదో క్రష్ ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకుంటే సరిపోతుంది కదా అని విక్రమ్ బావని అడిగాను. బట్ తనకి పెళ్ళైపోయింది కదా. ఇంతలో పక్కన ఇంకొక వ్యక్తి కనిపించాడు. చూడగానే నచ్చాడు, హ్యాండ్సమ్గా ఉన్నాడు, అందుకే ప్రపోజ్ చేశా. మళ్ళీ ఎవరైనా బుక్ చేసుకుంటారేమోనని ముందే కర్చీఫ్ వేశాను. చూద్దాం, పెళ్ళయ్యే వరకు ఇక్కడే ఉంటాం కదా, ఒకవేళ నచ్చితే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే లైట్ తీసుకుంటాను అని నిత్య అంటుంటే, ఇది మరీ బాగుంది, అతనిని చూసావా, పెళ్లి చేసుకుందాం అనేసరికి నిన్ను ఎంత సీరియస్గా చూశాడో అని తన్వి అంటుంటే, ఫస్ట్ అలాగే చూస్తారే, తర్వాత వాళ్ళు మన గురించి ఆలోచిస్తారు, చూస్తూ ఉండు, రేపు మార్నింగ్లోగా అతనే వచ్చి నన్ను పలకరిస్తాడు అని నిత్య అంటుంటే, ఏమోనే ఈ క్యాండిడేట్ మాత్రం నాకు కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు, నువ్వు నీ పిచ్చి, సరే పద మెహందీ పెట్టించుకుందాం అని తన్వి నిత్య చేతిని పట్టుకుని హాల్లోకి తీసుకువెళ్తుంది. పాపం నిత్య పాపకి ఇంకా విరాజ్ గురించి తెలియదు కదా, చూద్దాం మ్యారేజ్ అయ్యేలాగా వీళ్ళందరి మధ్య ఏం జరగబోతుందో, ఎవరు ఎవరికి జంట అవుతారో, ఎవరి లవ్ సక్సెస్ అవుతుందో, విరాజ్ వస్తారా లవ్ని యాక్సెప్ట్ చేస్తాడా, ప్రియా తరుణ్ లవ్ని యాక్సెప్ట్ చేస్తుందా, నిత్య మరియు సంతోష్ మధ్య లవ్ క్రియేట్ అవుతుందా, ప్రీతి ఆర్యన్ మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయా? చూద్దాం అమృత రిత్విక్ పెళ్లి ఎంతమంది జీవితాలతో ముడిపడి ఉందో.
చాలామంది వంశీ ఇండియాకి వస్తాడా అని అడుగుతున్నాడు. అప్పుడే వంశీ ఇండియాకి రాడు. వంశీ ఇండియాకి వచ్చిన తర్వాత వంశీకి మరియు తన్వికి మధ్య లవ్ అనేది క్రియేట్ అవుతుంది. ఇంతలో వంశీ గురించి మనకి చిన్న ఇంట్రొడక్షన్ కూడా ఉంటుంది. వంశీ వైష్ణవి వచ్చేసిన తర్వాత తనకి ఏం జరిగింది, విరాజ్ ఎందుకు వంశీ గురించి ప్రతిసారి హైడ్ చేస్తున్నాడు, వైష్ణవితో కూడా వంశీని ఎందుకు మాట్లాడించడం లేదు అని వంశీ గురించి పూర్తి డీటెయిల్స్ ఈ మ్యారేజ్ అయిన తర్వాత తెలుస్తుంది. అలాగే స్టోరీ ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడే విరాజ్ వస్తారా గురించి డీప్గా ఆలోచించడం మొదలుపెట్టాడు. చూద్దాం విరాజ్కి ఎప్పుడు వసుధారని ప్రేమిస్తున్నాడో తెలుసుకుంటాడో. అలాగే వైష్ణవి విక్రమాదిత్య గురించి కూడా చాలామంది సీన్స్ ఎక్కువ పెట్టమని అడుగుతున్నారు. బట్ అందరినీ కవర్ చేయాలి కదా, అందుకే వైష్ణవి విక్రమాదిత్య ఇద్దరి మధ్య కూడా సీన్స్ అనేవి తక్కువ వస్తున్నాయి. అలా అని వాళ్ళిద్దరినీ తక్కువ చేయడం లేదు. ఈ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఎక్కువ వైష్ణవి విక్రమాదిత్య మరియు విరాజ్ వస్తార మధ్య సీన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. Thank you very much.